ఇది పెద్ద చెరువు చూడండి. ఇక్కడ స్కూల్ కూడా ఉంది. ఇక్కడ ఇల్లులు ఎక్కడ ఉన్నాయన్న? అవేనా మూల? దాదాపు 200 గృహాలు ఉన్నాయా? వీళ్ళంతా రాత్రి అసలు ఖాళీ లేదు ఈ ప్లేస్. ఇదిగో చూడు, పట్టాలు మడతాడుతున్నారు చూడు. ఆ పట్టాలన్నీ అద్దెకిస్తారు. పట్టాలన్నీ అద్దెకిస్తే దీన్ని నీట్గా చేయొచ్చు కదా దేవస్థానం వాళ్ళు. జనాల దగ్గర బోల్డన్ని డబ్బులు తింటారు కదా.
అయ్యో ఇప్పుడు ఏం పంచాయతీ వద్దు స్వామి దగ్గర.
ముందు ముందు ఇది కాదు.
వస్తానని చెప్పండి. క్లాస్ శ్రీరామ్ స్వీట్స్.
ఇన్ని అన్నదానాలు ఇన్ని చేస్తారు గురూజీ, మన వాళ్ళు డబ్బులు వేసి సెంటిమెంట్ వదిలేస్తారు.
నానా రెడ్డి, ఇగో రాత్రి అంతా ఈ దారిలో ఆ పట్టాలు తీసుకుని 100 రూపాయలు ఇస్తే పట్టా ఇస్తారు. ఇగో పట్టాల వ్యాపారం చూడు, ఇలా ఎండలో 45 కిలోమీటర్లు రాత్రి చలిలో ఈ పట్టాలన్నీ వేసుకుని ఇక్కడే పడుకుని ఎందుకు ఆపు.
చలో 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 చలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏమ్మా?
స్వామి, మా స్వామి అక్కడ పండుకున్నాడు స్వామి, రానే రాలేదు. గంట 2 గంటలు ఆయా రాలేదు. అట్లా ఏమన్నా రామస్వామి అంటే పండుకున్నాడేమో ఏమన్నా చూస్తా.
రామస్వామి ఏ ఊరు?
కర్నూలు.
మేము అక్కడ మైక్లో చెప్తాం తల్లి.
మీ అమ్మ అక్కడికి వెళ్ళి ఉంది స్వామి అని చెప్పండి.
బాబు నొక్కుదాను. ఇది పుచ్చుకో. జై శ్రీరామ్, హర హర మహాదేవ.
జై శ్రీరామ్. శంభో శంకర.
నాన్న ఇంక ఇలాగే పంచాయతీ వస్తుంది.
దాదా
సెల్ తీసిండు అన్న తీసిండు.
అలా ఉరుక్కుంటూ ఉరుక్కుంటుండు.
అడుగు అడుగు వస్తున్నాడు అన్న.
నేనా నేనా జై శ్రీరామ్ నాన్న.
క్యాబ్ తీసిండు, వచ్చిండు వచ్చిండు అన్న.
నొక్కు నేనా వచ్చిందా? దా పాప, ఈ ఒక్కడికి అన్యాయం చేయకు.
మీ ప్రవచనాలు ఎంత సార్?
ఏ ఊరు నేనా?
కర్నూలు స్వామి.
కాదు దా, అదే నేను చెప్తా రామస్వామి తీనేనా మళ్ళీ జనం
మాలేసినాడు. నేను ఇంక వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయినాడు.
ఇట్లా తీస్తే ఏముంది తిక్కలో. నీకు రాలేదా ఎండకు కదా?
రాలేదు సార్.
ఏం పేరు నీ పేరు?
మోహన్ సార్.
మోహన్. పాప ఎండ అక్కడ వెంకటాపల్లి నుంచి ఎక్కడి నుంచి నడుస్తున్నావు?
ఆత్మకూరు నుంచి.
ఆత్మకూరు నుంచి. హర హర మహాదేవ, జై శ్రీరామ్,
శంభో శంకర. జై శ్రీరామ్.
మీ ప్రవచనాలు వింటా స్వామి నేను.
జై శ్రీరామ్.
Close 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 close.
నాన్న నాన్న ఉంటున్నాను. హరే కృష్ణ నాన్న. చూసారా ఈడు చౌదరి ఎంత బాగా పట్టుకున్నాడు, ఇలా పట్టుకున్నాడు దీన్ని. ఇలా కదా పట్టుకోవాలి. అది అంత గొప్పోడికి ఇచ్చాను నేను.